బస్సు దిగినా కానీ బండి వద్దాం అనుకున్నా కానీ రోజులు మంచి లేవు. నే- నేను మంచిగా పోయినా కానీ ఎదురు వచ్చేటోళ్ళు మంచి లేరు కదా. బస్ ప్రయాణమే మంచిగా ఉన్నది, సురక్షితంగా తీ- తీసుకెళ్తుంది. ఏమైనా అయినా కానీ గవర్నమెంట్ అంతా సర్వీస్ ఇస్తుంది. అదే బండ్ల మీద పోతే ఎలాంటి హెల్మెట్ లేకుండా కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి బస్ ప్రయాణమే సురక్షితం. మరి మన వాళ్ళు రమ్మన్నారు, వచ్చేట్లా వచ్చినాయి కానీ మంచిగానే మక్కలరా జిల్లేడ దొరకాలి,
అర్థం లేకుండా ఏమిట్రా మాటలు?
కనబడతలేడు. తమ్ముని అడుగుదాం మరి. ఏ తమ్ముడు, ఏ చింటూ ఇదా, ఈ మక్కల రాజు ఇల్లు ఎక్కడో తెలుసా?
మక్కల రాజు అంటారు.
ఎల్కేజీలో పడండి.
ఏంటి అన్న?
మక్కల రాజు ఇల్లు ఎక్కడ?
మక్కల రాజు మక్కల రాజు ఇల్లు ఎక్కడు? సింపుల్, ఎక్కడు ఎక్కడు?
పొట్టోని నెత్తి పొడుగోడు కొడితే పొడుగోని నెత్తి పోషమ్మ కొట్టిందంటారు అధ్యక్ష.
ఇలా ఆదివారం నువ్వు మా పాంచాలి ఇలా ఏంది నువ్వు? మీరు ఏ ఊరు?
కాత
మేము ఆడుకోకుండా వచ్చినావు నువ్వు.
కాదు, మా ఊరు అడిగితే మళ్ళీ అడుగు ఒకసారి.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మళ్ళా అడిగాను, మళ్ళా అడుగు.
ఉం, ఉం.
పొద్దుగాలని బేవర్స్ లెక్క అయినా ఈ తలకాయ ఖరాబ్ అవుతుంది. నువ్వు ఏ- మీరు ఏ తలకాయ ఖరాబ్ అవుతుంది. పొద్దుల్ల పొద్దుల్ల న్యాయం పడాలి. నేను పోతున్నా పో ఇక నువ్వు.
పొద్దుల పొద్దుల అడిగిన పొలగాడు తలకాయ అంత ఖరాబ్ చేసిండు, తలకాయ అంత ఖరాబ్ చేసిండు. మరి ఆడ దుకాణం ఉన్నట్టుంది, అడుగుదాం మరి. మరి పొద్దుల పొద్దుల పోరని అడిగితే దమ్ దమ్ చేసిండు. మరి చిన్న పొలగానిలే ఇట్లా ఉంటే మరి పెద్దలు ఎట్లుంటారు? ఆ? కొద్దిగా స్కూల్ ఉందా మరి? నన్ను ఆగం చేసి పెట్టిండు. మరి మనిషి ఉన్నాడా మరి అడిగి చూద్దాం. మరి ఆయన ఏం చేస్తాడు? బరాబర్ చెప్తాడా మరి వెనక ముందు చెప్తాడా? బరాబర్ చెప్తాడా మరి వెనక ముందు చెప్తాడా? పిల్లగాని మందలిస్తేనే అగ్గి మండినట్టు మండిండు. మరి పెద్దోళ్ళ మందలిస్తే కోపానికి వస్తాడా మరి ఎట్లుంటుందో? మందలి అన్నా వద్దా మళ్ళా? ఏ ఆ, ఊళ్ళే ఎట్లున్నదో ఆగమాగం ఉన్నట్టుంది కానీ వాడు ఒక ఆయన అయితే కనబడుతుండు. మరి అన్ననైతే అడిగి చూద్దాం. అమాయకుని లెక్కనైతే కనబడుతుండు, అమాయకుని లెక్కనైతే కనబడుతుండు. ఆ, అన్న నమస్తే, బాగా చదువుతున్నా.
నమస్తే సార్, నమస్తే.
నమస్తే. ఈ మక్కల రాజు ఇల్లు ఎక్కడ?
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
మక్కల రాజు,
ఇల్లు ఎక్కడ?
మక్కల రాజు ఇల్లు ఎక్కడ?
ఆ,
ఎక్కడు ఎక్కడు?
ఎందుకు ఎక్కడు? పిల్లగాడిని అడిగితే పిల్లగాడు స్టార్టింగ్ లో అంతే అన్నాడు. ఆ, మరి ఈయన చెప్పబోయ్ ఏడా దొరకాలి, ఎక్కడ ఎక్కాలి? మళ్ళీ ఒక్కసారి అయితే అడిగి చూస్తా. ఏ మరి చెప్తారు చెప్పని, లేకపోతే లేదు. ఇక చూస్తే ఇక మళ్ళీ ఎవరైనా మనుషులు దొరికితే అడిగి చూడాలి. ఆ, అన్న, మక్కల రాజు ఇల్లు ఎక్కడా?
అరే ఎక్కడ సారు? అరే ఎక్కడ సారు? నువ్వు చక్క పో సారు, మీకు నత్తి గిట్ట లూజు ఉన్నట్టుంది. నువ్వు చక్క పో సారు, మీకు నత్తి గిట్ట లూజు ఉన్నట్టుంది. పో.
పొద్దుల పొద్దుల ఇద్దరిని అడిగితే మోసం అయిపోయి అనే బర్రె మక్కలు రాజేంది, బర్రె పురుగు బర్రె పురుగు ఆయనే రమ్మంటే అయిపోతుండే, నాకు ఈ గోసుండా పోతుండేగా. సార్ నమస్తే.
నమస్తే.
సరే, ఈ మక్కల రాజు ఇల్లు ఎక్కడ? మక్కల రాజు ఇల్లు ఎక్కడ?
నేనేం చెప్తానా? నేను చెప్పా. ఆయన ఆయన ఎందుకు ఎక్కుతాడు ఇల్లు? ఆయన ఎక్కడ? ఆయన ఎక్కడ? ఆయన ఎక్కడ ఇల్లు?
భలే గోసకొచ్చింది కదా. అడుగుడేంది, అందరితో మాట్లాడేంది, అందరు ఊరంతా దేశం మొదట్లో ఉన్నట్టుగా, ఊరంతా దేశం మొదట్లో ఉన్నట్టుగా. ఏద్దాం మరి. అన్న ఒక చిన్న మాట, మీ పేరు?
నా పేరు నీకెందుకా? నా పేరు నీకెందుకా? నా పేరు నీకెందుకా? నా పేరు అందరూ అందరు నీకెందుకా నా పేరు?
చెప్తలేడు మరి, ఇళ్ళ భాషలు చెప్తాం. అన్న, మక్కల రాజు ఇల్లు ఏడ ఉంది? మక్కల రాజు ఇల్లు ఏడ ఉంది?
గట్టాల రావే, గట్టాల రావే, నేను చూపిస్తా. నడు చూపిస్తా నేను.
అన్న గిడికి తీసుకొచ్చినవే.
ఇగో ఇదే దొడ్డి, ఇక్కడనే ఉంటాడు. ఓ అవే ఉన్నాడు రాజన్న ఉన్నాడు అన్న, అవే ఉన్నాడు రాజన్న ఉన్నాడు అన్న. నమస్తే.
నమస్తే నమస్తే.
ఇగో సార్ వచ్చిండు, డాక్టర్ సార్ అట వచ్చిండు.
ఆ, నమస్తే సార్.
నమస్తే.
పొద్దున ఫోన్ చేస్తే ఇంకా రాకపోతే ఇప్పుడు టైం బాగా అయిపోయా. మా నాన్న బర్రెలు తీసుకుపోయాడు రేపు నీకు.
పొద్దున్నే వచ్చినా అన్న, పొద్దున్నే వచ్చినా కానీ ఆడ నలుగురు ఐదుగురు ఆడ అడ్రస్ అడిగినా ఎవరు బరాబర్ చెప్పలేదు.
అయ్యో,
ఆ రకంగా లేట్ అయిపోయింది.
ఏ నీ పొద్దు నుంచే నేనే కూర్చొని నీకు చూస్తున్నా, మళ్ళీ నీ ఫోన్ కలుసులేదు. సరే మరి తెచ్చిరా మందులు?
తెచ్చిన అయితే బస్సు మీద వచ్చినా లేకపోతే బండి మీద వచ్చుంటే ఇట్లా ఎప్పుడో అయిపోతుండే పని, ఇంత తిప్పలు కాకపోతుండే.
అవి మొన్న మొన్న ఆనలు కొట్టిందని గడ్డి మొలిచిందని కాబట్టి తినడానికి ఏమో బర్రెలు అన్ని పురుగు కొడుతున్నాయి, పురుగు కొడుతున్నాయి. కొంచెం తెచ్చిరా మందులు అయితే?
తీసుకొచ్చిన తీసుకొచ్చిన అడుగున్న బండి
మరి ఇద్దుపా ఇద్దుపా సార్ మందులేదు సార్ మరి
ఇక్కడ పెట్టినా మనకు తెలిసిన వాళ్ళు ఉండే, ఇక దుకాణంలో పెట్టి వచ్చిన దాన్ని పట్టుకుని ఎంతసేపు తిరగాలని చెప్పేసి.
ఈ దుకాణం మరి ఇద్దుపా ఇది కాదు చాయ్ తాగుదాంపా.
అవును,
నిలబడ్డట్టున్నావుగా నిలబడ్డట్టున్నావుగా.
ఈ తిరిగి తిరిగి పొద్దుగాల వచ్చిన
నీ ఫోన్ కలుసుడే లేదు ఫోన్ మొత్తానికి. మళ్ళీ చేసినా నేను బాగా సార్ చేసినా ఫోన్ అయ్యలేదు.
నేను బండి మీద వచ్చినా అయిపోతుండే, లేకపోతే నువ్వు అటు పట్టుకొచ్చినా నాకు ఈ తిప్పలు ఉండకపోతుండే. మీ ఊర్లో మొత్తం దేశం మొదలు ఉన్నారు కానీ, మొత్తం దేశం మొదలు ఉన్నారు కానీ.